రిక్వెస్ట్ నమస్కారం అందరు బాగున్నారా దాని ముందు చిన్ని చిన్ని కళ్ళే అందం ముద్దు ముద్దు మాటలు అందం బుజ్జి బుజ్జి బుగ్గల మెరుపే అందమే నీ పిచ్చి పట్టిందిలే అది నీ వైపే నెట్టిందిలే ఏమైనా బాగుందిలే నువ్వు ఒప్పుకుంటే జరుపుకుంట జాతరలే నువ్వు నవ్వుకుంటూ వెళ్ళిపో మాకే నా గుండెనే గిల్లిపో మాకే కళ్ళ చోడు కాలేజీ పాపసుడు ఎల్లారెడ్డి రెడ్డి గూడ కడ ఆపిసుడు ఎర్ర రోజా పువ్వు చేతికిడు పడితే లైన్ల పడతది ఇల్లేకపోతే పోతే అది పోతే ఇంకోతొస్తుంది మా లడ్డు కాని పెళ్ళి మా లడ్డూ గాని పెళ్ళి ఇగ చూసుకోవాలి ఇల్లొల్లే నా ముద్దు పేరు నా ముద్దు పేరు నా ముద్దు పేరు పెట్టుకున్న స్వాతి రెడ్డి నే ముట్టుకుంటే బగ్గు మంది పచ్చ ఎండు గడ్డి థ్యాంక్ యూ సో మచ్ ఎవరివాన్ మా యాడ్ హిట్ చేశారు ఆ రోజు చెప్పాను మా యాడ్ మ్యాక్స్ వస్తుంది పెద్ద హిట్ అవుతుందని మొన్న టీజర్ రిలీజ్ అయినప్పుడు చెప్పాను మ్యాడ్ లాంటి సినిమా మళ్ళీ చేస్తానో లేదోనని ఆ రోజు ప్రీ రిలీజ్ ఫంక్షన్లో చెప్పాను బట్ మ్యాథ్స్ క్వర్ ఇచ్చారు నాకు కళ్యాణ్ గారు కళ్యాణ థ్యాంక్ యూ సో మచ్ అండ్ వంశీ గారు చిన్నబాబు సార్ హారిక మేడం థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఇక్కడ కాసర్ల శ్యామన్న లాస్ట్ టైం కళ్ళజోడు కాలేజీ పాప ఇప్పుడేమో లడ్డుగాడి పెళ్ళి ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు కళ్ళ ముందే ఎదుగుతున్నా పంట పైరు పైరు అలాంటి గొప్ప పాట రాసిన శ్యామన్న నాకు కళ్ళ చోటు రాశారు తర్వాత లడ్డుగాడి పిల్లలు రాశారు అలాగే నేను ఇంట్రొడ్యూస్ చేసిన పూర్ణాచారి అలాగే దేవ్ సురేష్ అండ్ స్వాతిరెడ్డి గారు అండ్ రోహిణి గారు పైకి రాలేదా రోహిణి గారు ఒకసారి రండి ఇందులో కొంటే కొంటే చూపుల మంట అనే పాటను రోహిణి గారు పాడారు సో అండ్ ఈ సినిమాకి పోయిన సినిమాకి రీ రికార్డింగ్ పనిచేసిన వైదికి అండ్ మిథున్కి అండ్ కార్తీక్ ఎల్విన్కి వైదికి వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా థ్యాంక్స్ అండ్ మెయిన్లీ నా సౌండ్ ఇంజనీర్ మస్తాన్ వలీకి అండ్ వినయ్ అన్నకి షాదా బ్రయిన్కి మనస్ఫూర్తిగా థ్యాంక్స్ ఈ సినిమాలో భాగం పంచుకున్నందుకు ఇకపైన భాగం పంచుకోపోతున్నందుకు చాలా ధన్యవాదాలు అండ్ త్రివిక్రమ్ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఒకసారి కలిశాను మళ్ళీ కలవలేదు కలుస్తాను అండ్ మీ అందరికీ నా కోసం ఒక నిమిషం ఆగండి మనిషి గురించి మానవత్వం గురించి ఒక పరిపూర్ణమైనటువంటి ఆలోచన ఒక స్వచ్ఛమైనటువంటి ప్రేమ కలిగిన వ్యక్తి గురించి మీకు చెప్పాలి బాగుండాలి మనిషి నువ్వు బాగుండాలి మనిషి నీరల్లే నివసిస్తూనే ప్రవహిస్తూ ఉండాలి మనిషి అని ప్రేమతో ప్రతి మనిషి బాగు కోరే ఎన్టీఆర్ గారి కోసం ఈ మాట నేను చెప్పాలనుకుంటున్నా సార్ నేను చాలా ఫంక్షన్స్ చూస్తుంటాను మీవి నాకు అనిపిస్తుంటుంది ఎవరైనా వాళ్ళకున్న హోదా లేదా వాళ్ళ పేరునో బలంగా వాడుకోవాలనుకుంటారు కానీ ఒక మనిషి యొక్క మానవత్వాన్ని మానవ తత్వాన్ని ప్రేమని వాడుకోవాలనుకునే గొప్ప మనసు గురి మనిషి గురించి మాట్లాడాలనుకుంటాను మాట్లాడితే అవి గాల్లో కలిసిపోతాయి ఒక పాటలాగా దాన్ని రూపొందించి ప్రజ ప్రపంచాన్ని చెప్పగలిగితే అందరికి ఒక జ్ఞాపకంగా ఉంటుందనే చిన్న మాట అనిపించింది నాకు బాగుండాలి మనిషి నువ్వు బాగుండాలి మనిషి నీరల్లే నివసిస్తూ నీలంతా ప్రవహిస్తూ నువ్వెప్పుడుండాలి మనిషి బాగుంటావు మనిషి బాగుంటావు మనిషి విహరిస్తూ గ్రహమంతా జీవిస్తూ నువ్వెప్పుడుండాలి మనిషి ఉరుడి నొప్పులతోనే తల్లి జన్మనిస్తుంది జీవమిస్తుంది పెంచి పెద్ద చేసి మురిసిపోతుంది నేల తల్లి నిన్ను ఎత్తుకుంటుంది గుండెలకు హత్తుకొని దీవెనలిస్తుంది నువ్వు లేని భూమి ఏమి చేస్తుంది మరు భూమిలా మారి మరణిస్తుంది బాగుండాలి మనిషి అని ప్రేమతో మన అందరిని ప్రేమించి మన ఇంటికి వెళ్ళేటప్పుడు మన యోగాన్ని క్షేమాన్ని కోరుకునే ఎన్టీఆర్ సార్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ జై హింద్ థ్యాంక్ యూ మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్